హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి చూడండి, నా వాయినాల పూజ అయితే కనుక మేము ఇలా జరిపేసుకున్నాం అనమాట. గౌరీదేవికి ఇలా ఈ విధంగా పూజ చేయడం వల్ల మనకి సకల సౌఖ్యాలు కలుగుతాయి, అలాగే పుణ్యం కూడా కలుగుతుందని చెప్పేసి ఒక ప్రసిద్ధి అనమాట. దీన్ని అట్ల తద్ది లేదంటే వాయినాల తద్ది అని చెప్పేసి అంటారు. ఇది తదే రోజు వచ్చింది కాబట్టి అట్ల తద్దిగా ప్రసిద్ధి చెందిందనమాట. సో మా ఇంటి వాయినాల పూజ అయితే మేము ఇలా అయితే జరిపేసుకున్నాము. ఆ శివపార్వతుల ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పేసి అయితే కనుక ఈ వ్రతం అనేది జరుపుకోవడం అయితే జరుగుతుందనమాట. పెళ్ళైన ప్రతి ఒక్కరూ ముత్తైదువుగా నిండు నూరేలు సౌభాగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ వ్రతం అయితే మనం చేసుకోవడం జరుగుతుంది. ఆ గౌరీదేవి ఆశీస్సులు మెండుగా ఉండడం వలన మనకైతే కనుక మంచి ఆరో ఆయురారోగ్యాలు ఉంటాయని చెప్పేసి ఈ పూజ యొక్క సంకల్పం అనమాట. సో పొద్దున్నే లెగిసిపోయి మనం అయితే ఎర్లీ మార్నింగ్ లేసి అయితే కనుక ఈ పూజ జరుపుకుని గౌరీదేవిని అయితే పూజించడం అయితే జరుగుతుంది. ఈ రోజైతే కనుక ముత్తైదులంతా ముందు రోజునే పసుపు గోరింటాకులు ఇవన్నీ పెట్టుకుని అయితే అందంగా అలంకరించుకుని దీని అందంగా అలంకరించుకుని రెడీ అయ్యి అయితే కనుక ఈ వ్రతం అయితే జరుపుకోవడం అయితే జరుగుతుందన్నమాట. పగలంతా ఉపవాసం ఉండి నైట్కి షోడోపచారాలు చేసి చంద్రుని దర్శించుకున్న తర్వాతనే భోజనాలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా చేయడం వల్లనే ఆ స్వామివారి దివ్య ఆశీస్సులు మనకి దివ్యంగా ఉంటాయని చెప్పేసి ఒక నమ్మకం అయితే ఉంటుందన్నమాట. ఈ పూజ జరిపించుకోవడం వలన ఏంటంటే మనకు వచ్చేసరికి నిండు ముత్తైదువుగా మనకి ఉండడానికి, అలాగే పూర్వం రోజుల్లోనే రాజులు గారి కూతుర్లు ఒక ఆవిడ ఉపవాసం ఉండలేక ఆవిడ తినేయడం వలన అయితే కనుక ఒక శాపాన్ని పొందుతారనమాట. అలా ఎవ్వరూ లేకుండా తన కూతురు మంచిగా సంతోషంతో ఉండాలని చెప్పేసి ఈ వ్రతం జరిపించుకోవడం వలన తనకైతే మంచి జరిగిందని చెప్పేసి ఒక ప్రసిద్ధి అనమాట. ఇదైతే కనుక మనం కటిక ఉపవాసంతో సాయంత్రం వరకు ఉపవాసం ఉండి స్వామివారికి నైవేద్యాలు అన్నీ సమర్పించి పొద్దున్నైతే గోంగూర పచ్చడి అలా అన్నం అయితే తీసుకుంటాము. మళ్ళీ అలాగే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి దాని తర్వాత అయితే ఇదిగోండి కథ అయితే చెప్తారనమాట పంతులు గారు. ఆ కథని వినిన తర్వాత మనం ఇలా పూజ జరిపించుకుని అందరికీ భోజనాలు పెట్టుకుని ముత్తైదులందరికీ వచ్చిన ముత్తైదులకి మన ఓపికని బట్టి వాయనాలు ఇచ్చుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇలా వాయనాలు ఫంక్షన్ అయితే మేము ఇలా జరుపుకున్నాం అనమాట. ఇలా వాయనాలు ఇచ్చుకుని ముత్తైదులందరికీ భోజనాలు పెట్టుకోవడం వల్ల గౌరీదేవిని మనం అయితే కనుక దర్శించిన పుణ్యం అయితే జరుగుతుందనమాట. అదిగోండి చూడండి, నా వీడియోలో గౌరీదేవికి అయితే ఎలా నమస్కరించుకుని ఎలా పూజ చేసుకున్నామో. పంతులు గారు అయితే మా ఆచారం ప్రకారంగా ఇలా అయితే జరిపించడం అయితే జరిగింది. మీరు కూడా ఇలాంటి పూజను ఎప్పుడైనా చూసారా? ఒకవేళ చూడలేదు అనుకుంటే కనుక నా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. మేమైతే మా ఇంట్లో గౌరీదేవి పూజని వాయనాలు తద్ది అట్ల తద్దిని ఇలా అయితే జరిపేసుకున్నాం అనమాట. ఇలా జరిపించుకోవడం వలన ఆ శివుని ఆశీస్సులు మనకి చాలా మెండుగా ఉంటాయన్నమాట. సో దానివల్ల మేమైతే పూజ అయితే ఇలా జరుపుకోవడం అయితే జరిగింది. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.